ఈరోజు నాలుగు రోజు అసెంబ్లీ సమావేశాలు కొనసాగనున్నాయి. క్వశ్చన్ అవర్తో ఉదయం పది గంటలకు సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈరోజు వైద్య రంగంపై స్వల్పకాలిక చర్చ జరగనుంది. మెడికల్ కళాశాల వివాదంపై హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ వివరణ ఇవ్వనున్నారు. చివరిలో మెడికల్ కళాశాలలు పీపీపీ విధానంలో ఇచ్చేందుకు కారణాలు సీఎం చంద్రబాబు వివరించనున్నారు. అలాగే ఈరోజు పలు బిల్లులకు అసెంబ్లీ ఆమోదం తెలపనుంది. ఈరోజు నాలుగు రోజు అసెంబ్లీ సమావేశాలు కొనసాగనున్నాయి. క్వశ్చన్ అవర్తో ఉదయం పది గంటలకు సమావేశాలు ప్రారంభమవుతాయి. ఇక వైద్య రంగంపై స్వల్పకాలిక చర్చ జరగనుంది. మెడికల్ కళాశాల వివాదంపై హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ వివరణ ఇవ్వనున్నారు. చివరిలో మెడికల్ కళాశాలలు పీపీపీ విధానంలో ఇచ్చేందుకు కారణాలు సీఎం చంద్రబాబు వివరించనున్నారు. ఈరోజు పలు బిల్లులకు అసెంబ్లీ ఆమోదం తెలపనుంది. ఇక మరి కాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు నాలుగు రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ఇక పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ లైవ్లో జాయిన్ అవుతున్నారు. రవికృష్ణ, ఈ రోజు ప్రధానంగా ఏ ఏ బిల్లులు ఆమోదం తెలిపే అవకాశం ఉంది? ముఖ్యంగా పీపీపీ విధానంపై YCP ఎమ్మెల్సీలు ఏ స్థాయిలో నినాదాలు చేస్తున్నారో తెలుస్తుంది. ఈరోజు ఏమైనా మండలికి కూడా సజావుగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అంటే సతీష్, ఏదైతే ఈ శీతాకాల సమావేశాలు నాలుగో రోజు ఏపీకి సంబంధించి ఏపీ అసెంబ్లీ సమావేశాలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. ప్రధానంగా కూడా ఈరోజు నాలుగో రోజు యథావిధిగా కూడా పది గంటలకైతే మాత్రం క్వశ్చన్ అవర్తో స్టార్ట్ అవుతుంది. ఆ క్వశ్చన్ అవర్లో సంబంధించి అక్కడైతే మాత్రం అనుబంధ ప్రశ్నలు అంటే ఏదైతే ఈ ఈ ప్రధానంగా కూడా ఈ మిర్చికి అదా అదేవిధంగా కూడా పొగాకు సంబంధించినటువంటి ధరల స్థిరీకరణకు సంబంధించిన అంశం మీద ప్రశ్నోత్తరాల్లో చర్చ జరుగుతుంది. ఆ తర్వాత ఇక గిరిజన ప్రాంతాలకు సంబంధించి గిరిజన ప్రాంతాల అభివృద్ధి మీద క్వశ్చన్ అవర్లో అడగటం జరుగుతుంది. ఆ తర్వాత అలాగే ఇక ఏదైతే ఈ ఆడబిడ్డ నిధి అనేటువంటిది ఒక ప్రోగ్రాం ఏదైతే ఉందో దాని మీద కూడా చర్చ జరిగేటువంటి అవకాశం. ఇక విజయనగరానికి సంబంధించి విజయనగరం నియోజకవర్గానికి సంబంధించి అక్కడైతే ఇంకుడుగుంట్ల ఏర్పాటుకు సంబంధించిన ప్రశ్నకి సమాధానాలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రధానంగా కూడా ఈరోజు జరిగేటువంటి ఈ సమావేశాల్లో మాత్రం కీలకం మాత్రం వైద్య రంగం మీద చంద్రబాబు మాట్లాడబోతున్నారు. అదేవిధంగా కూడా స్వల్పకాలిక చర్చ అయితే జరుగుతుంది. ప్రధానంగా మొట్టమొదటి నుంచి కూడా YCP కి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే మాత్రం గత ప్రభుత్వంలో అంటే YCP హయాంలో తాము పదిహేడు మెడికల్ కాలేజీలకి తీసుకొచ్చామని చెప్పి వాటిని కొన్నిట్లో అయితే ఇప్పటికే నాలుగు కాలేజీలు అయితే వాటిలో అయితే స్టూడెంట్స్ జాయిన్ అవ్వడం కానివ్వండి, వాటిని అవి రన్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు గతంలో వచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా పీపీపీ మోడ్లో వాటిని ప్రైవేటీకరణ చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఒక పెద్ద ఎత్తున కూడా వాళ్ళైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఎప్పుడైతే శాసనసభ సమావేశాలు స్టార్ట్ అయిన
అంశాలన్నింటినీ కూడా దీనికి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద కూడా వాళ్ళైతే మాత్రం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కూడా వాళ్ళైతే పీపీపీ మోడ్ లో సంబంధించి ఈ వైద్య కళాశాలకు సంబంధించి ప్రైవేటీకరణ చేయడం మాత్రం తీవ్రంగా కూడా వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యం. దీనికి సంబంధించినటువంటి చర్చ అయితే మాత్రం ఈ రోజు వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. దీని మీద స్వల్పకాలిక చర్చ జరుగుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి పూర్తి క్లారిటీ అయితే మాత్రం సీఎం చంద్రబాబు నాయుడు ఇస్తారు. అయితే మండలికి సంబంధించి మండలిలో అయితే మాత్రం పూర్తిగా కూడా ఈ అంశంకి సంబంధించి ఇప్పటికే YCP కి సంబంధించిన ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం సభను స్తంభింపజేసేటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. మొట్టమొదటి రోజే స్వల్పకాలిక చర్చ తీసుకోవాలని చెప్పి చర్చకి రావాలని చెప్పి వాళ్ళైతే కోరినటువంటి నేపథ్యంలో ఆ దానికి సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఏదైతే ఈ చర్చకి అనుమతించలేదో అప్పుడైతే మాత్రం పెద్ద ఎత్తున కూడా నినాదాలు చేశారు.
Right
పోడియంపై బైఠాయించిన పరిస్థితి కనపడింది. నేడు జరగబోయేటువంటి ఏదైతే ఈ వైద్య శాఖకు సంబంధించి వైద్య ఆరోగ్యానికి సంబంధించి వచ్చినటువంటి మార్పుల మీద చర్చ జరిగే నేపథ్యంలో కంపల్సరీగా కూడా మెడికల్ కాలేజీకి సంబంధించి క్లారిటీ వచ్చిన నేపథ్యంలో YCP కి సంబంధించి ఎమ్మెల్సీలు మాత్రం తీవ్రంగా వ్యతిరేకించేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ రోజు YCP కి సంబంధించిన నేతలైతే మాత్రం తమ నిరసనలను పెద్ద ఎత్తున తెలిపేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
right thank you Ravikrishna.